ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజే మిధున సంక్రమణ తులా రాశి వారికి ఒక స్త్రీ మూలంగా జరిగేది ఇదే. కోట్లు గడించే రాజయోగం తులా రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. ఈ రోజు జరిగేటువంటి మిథున సంక్రమణ ఏదైతే ఉందో ఈ మిథున సంక్రమణ నుండి తులారాశి వారికి ఒక స్త్రీ వల్ల కోట్లు గడించే రాజయోగాన్ని అయితే పొందబోతారు. ఈ స్త్రీ మీ జీవితంలో ప్రవేశించబోయే అదృష్ట దేవతగా చెప్పుకోవచ్చు. ఈ స్త్రీ వల్ల తులారాశి వారు ఎంతో కాలంగా అనుభవిస్తున్నటువంటి ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ స్త్రీ అదృష్ట దేవతగా కూడా భావించుకోవచ్చు. అలానే తులారాశి వారికి ఈ సమయంలో ఒక అతిపెద్ద శుభవార్త అయితే వినబోతున్నారు. ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలన్నీ కూడా అనుకూలిస్తాయి. రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపార పరంగా చాలా అద్భుతంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఎవరైతే శత్రువులు ఉన్నారో వారి నుండి విముక్తి పొందడం జరుగుతుంది. అలానే వ్యాపారానికి సంబంధించి ఈ సమయంలో నూతనంగా స్థలం కొనుగోలు చేయడానికి కానీ లేదా వ్యాపారాన్ని ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మార్పు చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా ముందుకు వెళ్తాయని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో దినదిన అభివృద్ధి అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే పార్ట్నర్ల మధ్య ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా వాటికి సంబంధించి కూడా శుభవార్తలు అయితే వింటారు. పార్ట్నర్ల మధ్య వివాదాలు తొలగిపోవడం జరుగుతుంది. కొన్ని నూతన పార్ట్నర్షిప్లు కూడా ఏర్పడతాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం కొంచెం తొందరగానే నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మీరు చేసేటువంటి ఆలస్యాల కారణంగా మీకు వచ్చేటువంటి మంచి అవకాశాలు చేతులారా చేజార్చుకోవడం జరుగుతుంది. కాబట్టి నిర్ణయాల విషయంలో మాత్రం కొంచెం వేగంగా ఉండడం మంచిది. పరిశ్రమలు ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్నటువంటి మిషనరీ టెక్నాలజీ ఏదైతే ఉంటుందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. ఆర్థికంగా ప్రణాళికలు వేసుకొని వాటి పరంగా పనులు చేయడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించిన విద్యార్థులు ఈ మాసంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా కొన్ని స్నేహాల కారణంగా విద్య నుండి ఇతర విషయాలపై ఎక్కువగా దృష్టి మళ్లే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి నూతన పరిచయాలు, నూతన స్నేహాలు ఏవైతే ఉన్నాయో వాటిలో మీరు ఎంతో జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది.
విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షలకు సిద్ధమవుతూ ఉన్నారో వారు మరికొంత అధిక సమయాన్ని కేటాయించుకున్నట్లయితే అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో ఒత్తిడి అనేది కొంచెం అధికంగానే ఇబ్బంది పెడుతుంది. దాని నుండి బయటపడడం కొరకు పుస్తక పఠనం చేసుకోవడం, లేకపోతే ధ్యానం, వ్యాయామం చేసుకోవడం ద్వారా ఒత్తిడి సంబంధిత సమస్యలు చాలా వరకు తగ్గుముఖం పడతాయి. విదేశాలకు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు అయితే మాత్రం చాలా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. మీకు సమయానికి వనరులు అన్నీ కూడా వాటంతట అవి లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చేపల చెరువుల విషయంలో అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. రొయ్యల చెరువుల విషయంలో మాత్రం కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. కాబట్టి అధిక మొత్తం చెరువుల మీద కన్నా ఇతర రంగాలపై పెట్టుకున్నట్లయితే ఆర్థికంగా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్లు అనేవి అనుకూల ప్రదేశాలకు ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే ఉద్యోగ పరంగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి పై స్థాయి అధికారులు కానీ తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారి నుండి దూరం అనేది ఉంటుంది. ట్రాన్స్ఫర్లు లేదా ఇతర రూపాల్లో వారు మీకు దూరంగా ఉంటారు. ఉద్యోగంలో ప్రశాంతత అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకుంటున్నారో వారికి అనుకూలంగానే ఉంటుంది. కానీ ఒకేసారి అధిక మొత్తాన్ని ఇన్వెస్ట్ చేయవద్దు. తక్కువ తక్కువ మొత్తాల్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం ద్వారా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు వృత్తిపరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ సమాజ సేవ చేస్తూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా అవి మాసంలో అనుకూలించే అవకాశమే కనిపిస్తుంది. తులారాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం తులారాశి వారు కొంచెం తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అలానే కుటుంబ సభ్యులతో చేసేటువంటి ఆవేశపూరిత వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల ఇబ్బందులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. కాబట్టి కుటుంబంతో మాట్లాడుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా తోబుట్టువుల మధ్య ఆర్థిక సంబంధిత అంశాలకు సంబంధించి వివాదాలు ఏర్పడే అవకాశం అధికంగా కనిపిస్తుంది. కోర్టు సంబంధిత విషయాల్లో కొంచెం నిరుత్సాహ ఫలితాలే ఎదురవుతాయని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో వివాహ విషయంలో తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. మీరు కోరుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామి లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఎవరైతే ఉన్నారో వారు నాగదేవత ఆరాధన కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ఈ మాసంలో స్థిరాస్తులు అనేవి వేగవంతంగా కొనుగోలు చేస్తారు. మీరు అనుకున్న స్థిరాస్తి ఏదైతే ఉందో దాన్ని అనుకున్న సమయానికి కొనుగోలు చేయడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ముఖ్యంగా స్థిరాస్తి యొక్క విలువ ఆకస్మికంగా పెరగడం వల్ల ఆకస్మిక ధనలాభం అనేది కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు.
అలానే రెట్టింపు విలువ కలిగిన పెట్టుబడులు కూడా మీరు ఈ మాసంలో చూడటం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించిన వారు ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పర్యావరణంలో వచ్చే మార్పుల కారణంగా, వాతావరణ మార్పుల కారణంగా ఆరోగ్య విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. కానీ భయపడవలసిన అవసరం లేదు. ముందుగానే జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం చక్రం తిప్పబోతున్నారు. కొంతమంది స్త్రీల కారణంగా మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు దక్కించుకోవడం జరుగుతుంది. స్త్రీల కారణంగా మీరు రాజకీయ పరంగా ఎంతో ఉపకారం అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకైతే పట్టిందల్లా బంగారంగా ఉండబోతుంది. ఒకప్పుడు ఎవరైతే మీకు అవకాశాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టిన వారు ఉంటారో అటువంటి వారి సమయంలో పిలిచి మరీ అవకాశాలు ఇవ్వడం జరుగుతుంది. అంతటి అనుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. కళారంగ పరంగా మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అలానే కళాకారులకి దినదిన అభివృద్ధి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో ఎక్కువగా శుభవార్తలు వింటారు. చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. స్త్రీల కారణంగా ఎక్కువగా ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. కాంట్రాక్ట్ రంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకి కొన్ని ప్రభుత్వ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం లభించడం వల్ల కోట్లకు పడగలెత్తే అవకాశం కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇంట్లో తరచూ శుభకార్యాలు తలపెట్టడం జరుగుతుంది. అలానే దూర బంధువుల నుండి శుభవార్తలు వింటారు. ఓకే అండి, తులా రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులా రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.